అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 2. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. సాయంత్రం ఆఫీస్ నుండి రామకృష్ణ వచ్చేటప్పటికి హాల్లో భూమి ఏదో బుక్ చదువుతూ ఉంది. ఏమ్మా బుక్ చదువుతున్నావా అంటాడు. అవును సార్, ఏం తోచటం లేదు, అందుకే ఖాళీ టైంలో చదవటం నాకు అలవాటు అని చెప్తుంది. ఓ సరే అమ్మా, మీ ఆంటీ ఎక్కడా? రోజు నేను వచ్చే టైంకి కాఫీతో రెడీగా ఉంటుంది, ఈరోజు ఏమైంది? సార్, ఆంటీకి కొంచెం హెడేక్గా ఉందని పడుకుంది, మీకు అభ్యంతరం లేకపోతే కాఫీ నేను పెట్టనా అని అడుగుతుంది. నీకెందుకు ఇబ్బంది తల్లి అంటాడు. ఏం పర్లేదు సార్, నేను పెడతాను అని కిచెన్లోకి వెళ్తుంది. కాఫీ ప్రిపేర్ చేసి కాఫీతో పాటు వాటర్ తీసుకెళ్ళి ఇస్తుంది భూమి. Thanks అమ్మా అంటాడు. చిన్న నవ్వు నవ్వి ఊరుకుంటుంది భూమి. రామకృష్ణ కాఫీ టేస్ట్ చేసి, భూమి కాఫీ చాలా బాగా పెట్టావమ్మా, ఒక్క దెబ్బతో నా తలనొప్పి ఎగిరిపోయిందంటే నమ్ము, అంత బాగుంది అని అనగానే, thanks sir, ఈ కాఫీ ఆంటీకి చూస్తాను అంటుంది. ఇటీవమ్మా నేనిస్తా అని తీసుకువెళ్తాడు. వసు లేచి కాఫీ తాగు, హెడేక్ అన్నావంట అని లేపుతాడు. హా కొంచెం తగ్గిందని లేచి కూర్చుంటుంది. ఈ కాఫీ తాగు, మొత్తం తగ్గిపోతుంది. భూమి చేసింది ఎంత టేస్టీగా చేసిందో, నువ్వు ఫీల్ అవ్వనంటే ఒకటి చెప్పనా, నీకంటే బాగా చేసింది అని నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు. వసుమతి నవ్వుకుంటూ కాఫీ టేస్ట్ చేసి నిజంగా బాగుంది అనుకుంటూ హాల్లోకి వెళ్తుంది. ఎలా ఉందాంటీ, తగ్గిందా తలనొప్పి అని భూమి అడగగానే, నువ్విచ్చిన కాఫీతో హెడేక్ మాయమైంది, చాలా బాగా పెట్టావు, నీకు వంట చేయటం కూడా వచ్చా అని అడుగుతుంది. ఇంట్లో నేనే కదా ఆంటీ చేసేది, సో అలా అలవాటైపోయింది, మొదట్లో రాకపోయేది, తర్వాత మెల్లిగా నేర్చుకున్నా అని చెప్తుంది. మీ సార్కి నా చేతి కాఫీ కంటే నువ్వు పెట్టింది నచ్చిందంట, నాకు కూడా నచ్చిందనుకో అని అలా కబుర్లు చెప్పుకుంటారు ఇద్దరు. కొద్దిసేపటి తర్వాత రామకృష్ణ వచ్చి, మనం ఫంక్షన్కి వెళ్ళాలి, ఇంకా రెడీ కాలేదు నువ్వు, వెళ్ళి రెడీ అవ్వు. నేను రెడీ. అవును కదా మర్చిపోయా, అమ్మ భూమి నీతో కబుర్లు చెప్తూ ఉంటే టైం తెలియటం లేదు, నువ్వొక్కదానివి ఉండగలవా? లోపల నుండి లాక్ చేసుకో, మేము తొందరగానే వచ్చేస్తాం, ఓకేనా అంటుంది. ఓకే ఆంటీ, మీరు వెళ్ళి రండి, బయట వాచ్మెన్ ఉన్నాడు కదా. సరే అని రెడీ అయ్యి వెళ్ళిపోతారు వాళ్ళు. భూమి లాక్ చేసుకొని కొంచెం తినేసి పడుకుంటుంది. రాత్రి ఒక అబ్బాయి డోర్ లాక్ ఓపెన్ చేసుకుని మెల్లిగా తొంగి తొంగి చూస్తూ అడుగులు వేస్తూ లోపలికి వెళ్తుంటాడు.
అప్పుడే భూమి వాటర్ కోసం లేస్తుంది. హాల్లోకి రాగానే అడుగుల శబ్దం వచ్చేసరికి అటు తిరిగి చూసి, అమ్మో ఇంట్లో దొంగలు పడ్డారు, టైంకి ఆంటీ వాళ్ళు కూడా లేరు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి, హా ఇదే కరెక్ట్ అని వెళ్ళి బ్లాంకెట్ తీసుకొచ్చి ఆ దొంగ ముఖంకి చుట్టి చేతులు కాళ్ళు కట్టేస్తుంది. వెళ్ళి పోలీస్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. కొద్దిసేపటికి అటు నుంచి పోలీస్ వాళ్ళు, ఇటు నుండి రామకృష్ణ ఒకేసారి వస్తారు. ఏమైంది పోలీసు గారు మా ఇంటికి వచ్చారు అని అడుగుతుంది వసుమతి. మీ ఇంట్లో దొంగలు పడ్డారని మాకు ఫోన్ వస్తేనే వచ్చాం మేడం అని చెప్తాడు. మా ఇంట్లోనా? అయ్యో భూమి ఒక్కతే ఉంది, పదండి చూద్దాం అని వెళ్తుంది వసుమతి. వాళ్ళ వెనకే పోలీస్ వాళ్ళు కూడా వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి భూమి ఒక చేత్తో చీపురు, మరో చేత్తో కారం డబ్బా పట్టుకొని, నీకేం మాయరోగం వచ్చింది దొంగ మొహమోడా, ఎంత ధైర్యం నీకు, మా ఆంటీ వాళ్ళు లేని సమయం చూసి దొంగతనం చేస్తావా, నిన్ను ఊరికే వదలను, పోలీసులకి పట్టించి నీ వీపు విమానం మూత మోగించకపోతే నా పేరు భూమినే కాదు అని సవాల్ విసురుతూ ఉంటుంది. పాపం ముసుగుల వ్యక్తి గింజుకొని గింజుకొని అలసిపోయి అలాగే కూలబడి ఉంటాడు. అమ్మా భూమి, నీకేం కాలేదు కదా తల్లి? నాకేం కాలేదంటే, మీ ఇంట్లో ఈ సచ్చినోడు దొంగతనానికి వచ్చాడు చూడండి అని చూపిస్తుంది వసుమతికి. పాపం ముసుగులో ఉన్న వ్యక్తి వసుమతికి ఏదో చెప్పటానికి చూస్తాడు. కానీ మన భూమి పాప అవకాశం లేకుండా దుప్పటితో గట్టిగా కట్టేస్తుంది. పోలీస్ వాళ్ళొచ్చి ఇతనేనా అమ్మా అంటే, అవునేసై గారు, ఈ వెదవే, తీసుకెళ్ళి బాగా తోమండి, ఉతికి ఆరేయండి అని చెప్తుంది భూమి. మళ్ళీ ఇంకోసారి ఇలా చేయకుండా కాళ్ళు చేతులు విరక్కొట్టండి అని చెప్తూనే ఉంటుంది భూమి. మేం చూసుకుంటామమ్మా, మీరు తప్పుకోండి అని వెళ్ళి ముసుగు తీద్దామని ఎస్ఐ మెల్లిగా ముసుగు తీసేస్తాడు. ఇక అంతే, వసుమతి రామకృష్ణ ఇద్దరు నోరు వెళ్ళబెట్టి చూస్తుంటారు. మన భూమి పాప అయితే ఎప్పుడు వెళ్ళిందో కూడా తెలీదు, రూమ్లోకి వెళ్ళి దాక్కుంది. మమ్మీ అని ఏడుపు ముఖంతో వెళ్ళి హక్ చేసుకుని ఏడవలేకే మూలుగుతాడు. రామకృష్ణ అప్పుడు తేరుకొని విషయం అర్థమయ్యి, సారీ ఎస్ఐ గారు, మా భూమి మా అబ్బాయిని చూసి దొంగ అని పొరపాటు పడినట్టుంది, ఏమనుకోకండి, తన తరపున నేను సారీ చెప్తున్నా అంటాడు. అయ్యో పర్లేదు సార్, మేం వెళ్తాం అని వెళ్ళిపోతారు పోలీస్ వాళ్ళు. వసుమతి ఒక్కసారిగా గట్టిగా పడి పడి నవ్వుతుంది. ఎంతలా అంటే కళ్ళల్లో నీళ్ళొచ్చేంత. ఎందుకంటే ఆకాశ అవతారం అలా ఉంది. ముసుగు వేసి కొట్టడం వల్ల జుట్టు మొత్తం పిచ్చిగా అయ్యి డ్రెస్సు మొత్తం చిందరవందరగా అయిపోయి ఏడుపు ముఖం వేసుకుని చూస్తే నిజంగా దొంగలాగే ఉన్నాడు. అందుకే వసుమతికి నవ్వాగడం లేదు. వసుమతి ఎందుకు నవ్వుతుందో అర్థమయ్యి రామకృష్ణ కూడా నవ్వుతుంటాడు. మమ్మీ, మీకు నవ్వొస్తుందా నన్ను చూస్తే? ఆపండి, మీరు నవ్వుతుంటే నాకు కోపం వస్తుంది. నిజం చెప్పండి, మీ మాట నేను వింటం లేదని మీరు కావాలని ఈ అమ్మాయిని తీసుకొచ్చి నాపై ఉసిగొలిపారా? వామ్మో వామ్మో, ఈ అమ్మాయి మామూలుది కాదు, చూస్తే మాత్రం ఏమీ తెలియని అమాయకురల్లాగా కనిపిస్తుంది. కానీ నన్ను మామూలుగా ఆడుకోలేదు కదా నన్ను. అవును, ఇంతకీ ఆ రాక్షసి ఎక్కడికి వెళ్ళింది అని వెనకకి చూస్తే భూమి అక్కడ లేదు. అయ్యో, భూమి ఎక్కడండి, ఇక్కడేగా ఉండాలి అని వసుమతి మొత్తం చూస్తుంటుంది. ఆవిడగారు ఇంకా ఇక్కడెందుకుంటుంది మమ్మీ, తనొచ్చిన పని అయిపోయింది కదా, వెళ్ళిపోయి ఉండొచ్చు అని ఆకాష్ అనగానే, అరే నువ్వాగు ఆకాష్, పాపం ఎక్కడుందో మీరుండండి, నేను రూమ్లో చూస్తాను వెళ్ళి చూస్తే భూమి భయంతో దుప్పటి కప్పుకొని కూర్చుంది. అమ్మా భూమి, నువ్విక్కడున్నావా, నీకోసమే చూస్తున్నా అని భూమి దగ్గరికి వెళ్ళి పద అని హాల్లోకి తీసుకువెళ్తుంది వసుమతి. ఆంటీ, నేను కావాలని చేయలేదు ఆంటీ, నాకు చీకట్లో కనిపించలేదు. ఆ టైంలో దొంగలే వస్తారు. అందులోనూ ఆకాష్ గారు దొంగలాగా తొంగి తొంగి వస్తుంటే ఎవరైనా దొంగ అని అనుకుంటారు కదా. ఇంట్లో వాళ్ళైతే నార్మల్గా వచ్చేస్తారు, అందుకే దొంగ అని అనుకున్నా. I'm sorry Akash గారు, మీరు అనుకోలేదు అని వసుమతి వెనకల పిల్లిలా దాక్కొని చెప్తుంది భూమి. మా తల్లే, నా ఇంట్లో నన్నే దొంగ అనుకున్నావా? ఇంకా నయం ఆ కారం పొడి తీసుకొచ్చి నా కళ్ళల్లో కొట్టలేదు. కొడదామనే తెచ్చాను, మళ్ళీ ముసుగు తీస్తే పారిపోతారేమో అని ఆగాను. మా అమ్మే మా తల్లే ఎంత బాగా చెప్తుందో చూసావా మమ్మీ, నన్ను చిన్నపిల్లాన్ని చేసి ఎలా చేసిందో చూడు అని ఆకాష్ తన బాధ వాళ్ళమ్మకి చెప్పుకుంటాడు. మరి మీరు దొంగలా ఎందుకు వచ్చారు? నక్కి నక్కి అలా వస్తే దొంగలే అనుకుంటారు. మా ఊర్లో దొంగలు ఇలాగే వస్తారు. అసలే సిటీలో దొంగలు ఎక్కువ అని మా తాతయ్య ఎప్పుడూ అనేవాడు అని అమాయకంగా చెప్తుంది భూమి. అబ్బా, ఎంత అమాయకంగా చెప్తుందో, అమాయకానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా అని ఆకాష్ ముఖం వాలాడేసుకొని చెప్తుంటాడు. భూమి అన్నట్టు తొంగి తొంగి ఎందుకొచ్చావు మరి? నువ్వలా రాబట్టే అలా అనుకుంది పాపం, ఇందులో భూమి తప్పే ఉంది అని అడుగుతుంది వసుమతి. అమ్మో, నేను ఇరుక్కునేలా ఉన్నా. నేను డ్రింక్ తాగి వచ్చానని మమ్మీకి తెలిస్తే తిడుతుంది, తన మనసు పాడు చేసుకుంటుంది. అందులోనూ ఈ భూమి ముందు తిట్టించుకుంటే అంత బాగోదు. ఈ అమ్మాయి పని తర్వాత చూసుకోవచ్చు అని మనసులో అనుకొని, అది చీకట్లో కనిపించకపోతే మళ్ళీ ఎక్కడ పడతానేమో అని అలా మెల్లిగా వచ్చాను అంతే అని మెల్లిగా లేచి పైకి వెళ్తుంటాడు. ఆకాష్ని చూసి, సారీ, నిజంగా నేను కావాలని చేయలేదు, అసలు ఆకాష్ గారు అనుకోలేదాంటీ అని వసుమతికి చెప్తుంది భూమి. అయ్యో, నువ్వేం ఫీల్ అవ్వద్దు భూమి, ఏం పర్లేదు, నువ్వెళ్ళి పడుకో, మేమేం అనుకోలేదు. అమ్మ భూమి వెళ్ళు అని రామకృష్ణ చెప్తే వెళ్ళి పడుకుంటుంది భూమి. వసుమతికి ఇంకా నవ్వొస్తుంటే అక్కడే కూర్చుని నవ్వుతుంది. ఏంటోయ్, నా కొడుకుని చూస్తే నీకు నవ్వొస్తుందా అని రామకృష్ణ అంటే, అది కాదండి, ఆకాష్ ఫేస్ గుర్తొస్తే నవ్వు ఆగటం లేదు. వాడికి ఇలా ఓ 4 సార్లు జరిగితే అప్పుడు మీ కొడుకు తిక్క కుదురుతుంది, అప్పుడైనా వాడు మారుతాడేమో అని అంటే, మన కొడుకు మంచివాడేనే, వాడికి ఏది మంచో ఏది చెడో తెలుసు, మన చేతుల మీదుగా పెరిగాడు. ఏదో కొన్ని రోజుల నుండి ఇలా చెడు దారి వైపు మారాడు. మధ్యలో వచ్చినవే కదా, మధ్యలోనే మానేస్తాడు. నువ్వెక్కువ ఆలోచించకు, పద పడుకుందాం అని చెప్పి వసుమతిని తీసుకెళ్తాడు రామకృష్ణ. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయం మెల్లిగా లేచి తలనొప్పిగా ఉంటే తల పట్టుకొని కూర్చుంటాడు ఆకాష్. పక్కనే టేబుల్పై కాఫీ కప్పు, దాని కింద ఒక పేపర్ ఉంటే మెల్లిగా తీసుకొని కాఫీ తాగుతూ చదువుతాడు. సారీ ఆకాష్ గారు, నేను కావాలని చేయలేదు, నాకు చాలా భయం వేసింది, అందుకే అలా కట్టేశాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించి పుణ్యం కట్టుకోండి. నాకు తెలిసి మీరు లేవగానే హెడ్ఎక్ వస్తుంది, అందుకే పక్కనే మంచి కాఫీ పెట్టాను, తాగి నన్ను క్షమించేసేయండి. ఇట్లు భూమి అని అందులోని సారాంశం. అది చదివి చిన్నగా తనలోనే నవ్వుకుని పక్కనే ఉన్న బాల్కనీలోకి వెళ్ళి కిందికి చూసిన ఆకాష్ మైండ్ ఫ్రీజ్ అయిపోయింది. ఎందుకంటే కింద మన భూమి పాప thick green colour long dress వేసుకుని తలకి టవల్ చుట్టుకొని అందంగా ముగ్గు వేస్తూ ఉంటుంది. చాలా శ్రద్ధగా వేస్తూ తన హెయిర్ని చేత్తో వెనుక కనుకుంటూ తన నుదుటికి అక్కడక్కడ కలర్ అంటుకొని చాలా క్యూట్గా కనిపిస్తుంది భూమి. ఇప్పటి వరకు చాలా అమ్మాయిల్ని చూశాడు. పబ్లో ఎంజాయ్ చేస్తూ పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఈ జనరేషన్ తగ్గట్టు ఇష్టం వచ్చినట్టు తిరిగే వాళ్ళని చూశాడు. కానీ ఇలాంటి అమ్మాయిలని చూసిందే లేదు ఇప్పటి వరకు. చాలాసేపు చూసి ఇప్పటికీ ఇలాంటి గర్ల్స్ కూడా ఉన్నారా, సో క్యూట్ అనుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు ఆకాష్. భూమి ముగ్గు వేస్తుంటే అప్పుడే జాగింగ్ పూర్తి చేసుకుని వస్తుంటాడు రామకృష్ణ. భూమిని చూసి అక్కడే నిలబడి, అమ్మా భూమి, ముగ్గు చాలా బాగా వేశావమ్మా, నిన్ను చూస్తే మా అమ్మ గుర్తొస్తుంది. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఉదయం రోజూ లేచి ముగ్గు పెట్టేది, నిన్ను చూస్తే అలాగే అనిపిస్తుంది. ఈ రోజులో ఎవరు ఇలా ముగ్గు వేసేవాళ్ళు కనిపించటం లేదు అని మాట్లాడుకుంటూ ఇద్దరూ లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడే పైనుండి ఆకాష్ వస్తుంటాడు. అది చూసి భూమి కిచెన్లోకి పరిగెడుతుంది. ఆంటీ ఏం చేస్తున్నారు అని వసుమతి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. టిఫిన్ చేస్తున్నానమ్మా అంటుంది వసుమతి. మీరు తప్పకుండా ఆంటీ, నేను చేస్తాను. ఈరోజు ఎలాగూ సండేనేగా, మీకు ఈరోజు రెస్ట్, నేను చేస్తానంటే నీకెందుకు శ్రమ భూమి, నాకు అలవాటే అమ్మా భూమి అంటుంది. అదేం కుదరదు, మీరేమన్నారు, నేను మీకు కూతురు లాంటి దాన్ని అని చెప్పారా లేదా? మరి మీ కూతురే ఉంటే మీకు సహాయం చేయదా చెప్పండి? సో మీకు సండే రెస్ట్, నేను చూసుకుంటా, మీరు రెస్ట్ తీసుకోండి అని పంపించి తానే ప్రిపేర్ చేస్తుంది. కొద్దిసేపటికి అందరూ టిఫిన్ చేయటానికి కూర్చుంటారు. మేడందరికీ వడ్డిస్తుంది. అందరూ ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ముగ్గురు ఒకరి ముక్కరు ఒకరు చూసుకుంటారు. అది గమనించిన భూమి, ఏమైంది, కొంపదీసి బాలేదా ఏంటి?
అప్పటికి ఆంటీ చెప్తూనే ఉంది, నేనే వినకుండా పెద్ద వీరనారిలా వెళ్ళి చేస్తా అని పోజు కొట్టాను. ఇప్పుడు ఏం చేయాలి, ఏమనుకుంటారో ఏమో అని భూమి మనసులో అనుకుంటుంది. వావ్, ఈరోజు చేసిన మసాలా దోశ చాలా బాగుంది మమ్మీ. ఎక్కడ చూసి చేశావు? ఎప్పుడూ ఇలా చేయలేదు, కొత్తగా ట్రై చేశావా అని అంటాడు ఆకాష్. అవును వసు, టిఫిన్ చాలా బాగుంది ఈరోజు అని రామకృష్ణ చెప్తే, ఈరోజు టిఫిన్ నేను చేయలేదండి, మన భూమి చేసింది. నేనెంత వద్దు అని చెప్పినా నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పి తానే చేసింది అని చెప్తుంది వసుమతి. అవునా భూమి, టిఫిన్ చాలా బాగుందమ్మా, కాఫీనే అనుకున్నా, వంట కూడా ఇంత బాగా చేస్తావన్నమాట, ఇంకో దోశ కూడా వెయ్యి అని వేయించుకొని తింటాడు. Thank you sir, మీకు ఇంకా ఎక్కడ నచ్చదో అని భయపడ్డాను అని చెప్తుంది భూమి. అదేం లేదురా, చాలా బాగుంది అనుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్తాడు. ఆకాష్ కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటూ భూమి వైపు కోపంగా చూస్తూ కాఫీ తీసుకొని పైకి రా అని చెప్పేసి వెళ్ళిపోతాడు ఆకాష్. ఏంటి తను నన్ను అలా కోపంగా చూస్తూ వెళ్ళాడు? నిన్న జరిగిన దానికి ఇంకా నాపై కోపంగా ఉన్నాడా ఏంటి? ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ కాఫీ ప్రిపేర్ చేసి ఆకాష్ రూమ్లోకి వెళ్తుంది. చుట్టూ చూసి కాఫీ తీసుకురమ్మని చెప్పి ఇతనెక్కడికి వెళ్ళాడు అని చూసేసరికి బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. ఇదే మంచి టైం, కాఫీ ఇక్కడ పెట్టి జంప్ అయిపోదాం అనుకుని కాఫీ అక్కడ పెట్టి వెళ్దామని తిరిగేలోపే ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటూ లోపలికి వస్తాడు ఆకాష్. అది మీరు ఫోన్ మాట్లాడుతున్నారని వెళ్తున్నా అని చెప్తుంది భూమి. భూమి వైపు ఒక్కో అడుగు వేస్తుంటాడు. ఆకాష్ ముందుకొచ్చే కొద్దీ భూమి వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. అలా వెళ్ళే కొద్దీ భూమి వెనక అడ్డుగా గోడ వచ్చేసరికి అక్కడి నుండి తప్పించుకుందామని పక్కకి తిరిగేసరికి ఆకాష్ రెండు చేతులు అడ్డుపెట్టి భూమిని వాల్కి లాక్ చేస్తాడు. ఏంటి తప్పించుకోవాలని చూస్తున్నావా? అంత సింపుల్గా ఎలా వదులుతా అనుకున్నావు? నిన్న నువ్వు చేసిన దానికి నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఏంటి నేను నీకు దొంగలా అనిపించానా? నక్కి నక్కి వచ్చానా? ఇంకా ఏం చేసావు హా? ముసుగు వేసి మరీ కుమ్మావు కదే, నీకింత బలం ఎక్కడిదే? చేతులు కాళ్ళు కూడా కట్టేశావు. ఇంకా కొద్దిసేపు అయితే నా కళ్ళల్లో కారం పొడి కూడా కొట్టేదానివి కదా. నిజం చెప్పు, నిన్న షాపింగ్ మాల్లో జరిగింది గుర్తుపెట్టుకొని ఇదంతా చేసావు కదా, చెప్పు అంటాడు. నేనింత మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంటి అంటాడు. ఏం మాట్లాడుతుంది పాపం, భూమికి ఇంచు గ్యాప్లో నిలబడి మాట్లాడుతుంటే భూమి నుదుటిపై చెమటలు పడుతున్నాయి. ఆకాష్ ఊపిరి భూమికి తగులుతుంటే భూమి గొంతు తడారిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు కూడా భూమికి అంత దగ్గరగా నిలబడి మాట్లాడింది లేదు. ఇప్పుడు ఆకాష్ అంత దగ్గరగా ఉండి మాట్లాడేసరికి నోటి మాట గొంతులోనే ఆగిపోయింది. ఆకాష్ గారు కొంచెం దూరం జరుగుతారా ప్లీజ్, నాకు ఇబ్బందిగా ఉంది అని ఒక్కో పదం కూడబలుక్కొని చెప్తుంది భూమి.
అది విని వాళ్ళ పొజిషన్ చూసుకొని హో సారీ అని దూరం జరుగుతాడు. ఉఫ్ అని అప్పుడు ఊపిరి పీల్చుకొని, నిన్నే చెప్పాను కదా ఆకాష్ గారు, మీరు నమ్మినా నమ్మకున్నా అదే నిజం. నేను నిజంగానే కావాలని చేయలేదు. మీరు ఆ టైంలో వస్తారని నేను అనుకోలేదు. అందులోనూ చీకట్లో ఏమీ కనిపించలేదు అని చెప్తుంది. అది పక్కన పెట్టు, మార్నింగ్ నాకు తలనొప్పి వస్తుందని నీకెలా తెలిసింది అని అడుగుతాడు. హో అదా, మీరు నైట్ డ్రింక్ చేసి వచ్చారు, సో ఖచ్చితంగా మార్నింగ్ హెడేక్ వస్తుంది కదా అని భూమి చెప్తుంది. ఆకాష్ నోరు తెరిచి, నేను డ్రింక్ చేసిన సంగతి నీకెలా తెలిసింది అని అంటాడు. మీకు తెలీదా ఆకాష్ గారు, నాకు మాయలు మంత్రాలొచ్చు, సో అలా అన్నీ తెలిసిపోతాయి నాకు అని భూమి నవ్వుతూ చెప్తే వాట్ అని అరుస్తాడు ఆకాష్. మరి లేకపోతే ఏంటి ఆకాష్ గారు, ఎవరైనా తొంగి తొంగి వస్తున్నారంటే ఒకటి దొంగైనా అయి ఉండాలి, లేదా ఏదైనా తప్పు చేసైనా ఉండాలి. మొదటిది కాదు అని తెలిసింది. ఇక రెండోది, మీ ఏజ్లో ఎవరైనా ఏం తప్పు చేస్తారు, అందులోనూ నైట్, సో ఖచ్చితంగా డ్రింక్ చేసి వచ్చుంటారు అని గెస్ చేశా. మా పక్క నుండే ఒక అంకుల్ కూడా అంతే, తాగొస్తే వాళ్ళ ఆవిడికి దొరకకుండా ఇలాగే తొంగి తొంగి వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంటాడు పాపం. అతను ఆ టైంలో పడే పాటలు చూస్తే నవ్వు ఆగదంటే నమ్మండి అని అతన్ని తలుచుకుని నవ్వుతుంటుంది భూమి. వామ్మో, నువ్వు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తావు గానీ పెద్ద సైకో అని ఆకాష్ అంటాడు. ఏంటి నేను సైకోనా అని కోపంగా అంటుంది భూమి. కోపం వల్ల ముక్కు రెడ్గా అయ్యి భలే ముద్దుగా కనిపిస్తుంది భూమి. భూమి ముక్కు పట్టుకొని, అవును మరి, ఎదుటి వాళ్ళు పడే పాటలు చూసి నవ్వితే సైకో అని అంటారు మరి అంటాడు ఆకాష్. అబ్బా నా ముక్కు ఆకాష్ గారు వదలండి, నొప్పిగా ఉంది. ఇంతకు మీరు నన్ను క్షమించినట్టేనా లేదా? మీరు క్షమిస్తే నేను వెళ్తాను అని ముక్కు రుద్దుకుంటూ అంటుంది. నీ కాఫీకి టిఫిన్కి క్షమించేశానులే, టిఫిన్ చాలా బాగుంది, బయట తిన్నా కూడా ఇంత టేస్టీగా ఎప్పుడూ తినలేదు, అంత బాగుంది, thanks అంటాడు. పర్లేదు ఆకాష్ గారు, మీరు క్షమించేశారు, అది చాలు, ఇదంతా మమ్మీకి చెప్పొద్దు అని ఆకాష్ అంటే భూమికి అర్థం కాక ఏది ఆకాష్ గారు అని అడుగుతుంది. నువ్వు అర్థమయ్యి అడుగుతున్నావో అర్థం కాక అడుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు భూమి అని ఆకాష్ నీరసంగా చెప్తుంటాడు. నిజంగా ఏ విషయం అని అమాయకంగా అడుగుతుంది భూమి. ఆకాష్ తల కొట్టుకొని, అదే నిన్న షాపింగ్ మాల్లో చూసింది, నేను డ్రింక్ చేసింది మమ్మీకి చెప్పొద్దు అంటున్నా, అర్థమైందా? అర్థమైంది ఆకాష్ గారు, చెప్పను అని అంత భయం ఉన్నప్పుడు ఎందుకు ఇలా తిరగాలో అని బయటికి అనలేక మనసులో అనుకుంటుంది.
ఏంటి అలా చూస్తున్నావు? అబ్బే ఏం లేదు ఆకాష్ గారు, నేను కిందికి వెళ్తాను అని వెళ్ళిపోతుంది భూమి. ఆ రోజు మొత్తం వసుమతికి రెస్ట్ ఇచ్చి భూమినే వంట మొత్తం చేస్తుంది. అమ్మ భూమి, నువ్వు రోజూ ఇలా వంట చేసి పెడితే నేను వెయిట్ పెరగడం పక్కా అమ్మా అని రామకృష్ణ చెప్తుంటాడు. ఇది మాత్రం పక్కా డాడీ, భూమి ఇలా రోజు చేసి పెడితే నేను కూడా మీతో జాగింగ్ రావాల్సి వస్తుందేమో అని నవ్వుతూ హాల్లో సెటిల్ అయిపోతారు. ఆ రోజు మొత్తం కబుర్లతో గడిపేస్తారు అందరూ. సాయంత్రం వరకు కూడా టైం తెలియలేదు వాళ్ళకి. భూమి వాళ్ళ ఊరు గురించి, వాళ్ళ తాతయ్య చెల్లి గురించి, తన కాలేజ్ గురించి చెప్తూ మధ్య మధ్యలో జోక్స్ వేస్తూ వాళ్ళతో సాయంత్రం వరకు కబుర్లు చెప్తూనే ఉంది. డాడీ, మీరు భూమి వచ్చాక టైంని నన్ను రెండింటిని మర్చిపోతున్నట్టున్నారు. ప్రతి సండే మనం ఈవినింగ్ షటిల్ ఆడతాం, మర్చిపోయారా? మళ్ళీ నాతో టైం స్పెండ్ చేయలేదు అని అంటే నాకు సంబంధం లేదు అంటాడు. అబ్బో, నాతో రోజు టైం స్పెండ్ చేసినట్టు మాట్లాడుతున్నావు కదరా. అమ్మా భూమి, నీకు తెలుసా వీడు నాతో టైం స్పెండ్ చేయడం లేదని మొత్తుకుంటే అప్పటి నుండి సండే మాకు టైం ఇస్తున్నారు సార్ గారు, అది కూడా ఓన్లీ ఈవినింగ్ మాత్రమే. సార్ ఫుల్ బిజీ అమ్మా అని భూమికి చెప్తే, డాడీ తను నిన్ను అడిగిందా నా గురించి? పదండి మనం వెళ్ళి ఆడుకుందాం, మన బెట్టు గుర్తుంది కదా అంటాడు. ఎందుకు గుర్తుకు లేదు, ఎలాగూ తమరేగా గెలిచేది, పద, నువ్వు గెలవటం, మీ మమ్మీ నన్ను తిట్టటం మనకు అలవాటే, పద వెళ్దాం అని వెళ్తూ, అమ్మ భూమి కొంచెం నీ చేత్తో కాఫీ పెట్టమ్మా అని చెప్తూ వెళ్ళిపోతారు. ఆంటీ మీరు కూడా వెళ్ళండి, నేను కాఫీ తీసుకొస్తాను అని వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి గార్డెన్లోకి తీసుకువెళ్తుంది. ఆంటీ కాఫీ తీసుకోండి అని వసుమతికి కాఫీ ఇచ్చి తను కూడా తాగుతూ, ఇంతకీ ఆ బెట్టేంటి ఆంటీ అని అడుగుతుంది. హో అదా, ఏం లేదురా, ఆకాష్ చిన్నప్పటి నుండి బాగా చదివేవాడు. వాడి చదువు అయిపోయిన తర్వాత 1 year break అడిగాడు. మేం కూడా పోనీలే అని ఓకే అని చెప్పాం. బట్ మేము ఓకే చెప్పకుండా ఉండాల్సింది. ఆ టైంలోనే వాడికి అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటయ్యాయి. డ్రింక్ చేయడం, ఇంకా లేట్ నైట్ రావటం, అమ్మాయిలతో అని చెప్పలేక అలా అన్నీ అలవాటయ్యాయి. మేమెంత చెప్పినా ఆ విషయంలో మా మాట వినటం లేదు. బిజినెస్ చూసుకో, పెళ్లి చేసుకో అని ఎంత మొత్తుకున్నా వినటం లేదు. రోజు అస్సలు ఇంటికి ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో కూడా తెలీదు. అలా అయిపోయాడు. మీ అంకుల్ ఒకరోజు బాధపడి వాడిని అడిగాడు, నువ్వు మేమేం చెప్పినా వినటం లేదు, కనీసం మాతో కొంచెం టైం అన్నా స్పెండ్ చేయు అని బాధపడితే అప్పటి నుండి ఇలా సండే ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళినా వచ్చి టైం స్పెండ్ చేస్తున్నాడు. మీ అంకుల్ ఒకరోజు ఆలోచించి ఊరికే ఆడితే ఏం కిక్కుంటుంది, బెట్ వేసుకొని ఆడదామంటే ఆకాష్ ఓకే చెప్పాడు. బెట్ ఏంటంటే ఒకవేళ మీ అంకుల్ విన్ అయితే ఆకాష్ 1 వీక్ వరకు ఎక్కడికి వెళ్లకుండా బుద్ధిగా ఉండాలి.
అదే ఆకాష్ గెలిస్తే ఆ 1 వీక్ మొత్తం ఆకాష్ ఏం చేసినా ఏమనద్దు అని. ఇప్పటి వరకు ఎప్పుడూ ఆకాష్ గెలవటమే కానీ మీ అంకుల్ గెలిచింది లేదు. అందుకే మీ అంకుల్ని కోపడతాను, అదే విషయం అని భూమికి చెప్తుంది. వసుమతి కళ్ళల్లో నీళ్లు చూసిన భూమి, మీరు ఫీల్ కాకండి ఆంటీ, ఆకాష్ గారు తప్పకుండా మారుతాడు అని ధైర్యం చెప్తుంది. నువ్వు చెప్పినట్టు మారితే అంతకన్నా మించింది ఏం లేదు భూమి అని వసుమతి గారు అనగానే సడన్గా భూమికి ఏదో తట్టినట్టు, ఆంటీ ఈ వీక్ ఆకాష్ గారు మీరన్నట్టు బుద్ధిగా ఉండే ఐడియా నా దగ్గర ఉంది అని భూమి చెప్పగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా, కానీ ఎలా అని వసుమతి అడిగితే, ఇలా రండి అని వసుమతి చెవిలో ఏదో చెప్పగానే వసుమతి ముఖం వెలిగిపోయింది. నువ్వు చెప్పినట్టు నిజంగా జరిగితే బావుండు భూమి అంటుంది. ఆంటీ మీరు చూస్తూ ఉండండి, నేను చెప్పింది జరుగుతుంది చూడండి అని చెప్తుంది భూమి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.